అందరికీ నమస్తే. ఈరోజు మనం టెట్కి సంబంధించి పేపర్ టూ సైన్స్ ఫిజికల్ సైన్స్లోని ఎయిత్ క్లాస్ మొదటి చాప్టర్ ఫోర్స్ అండ్ ప్రెజర్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ చాప్టర్లో ముఖ్యమైన అంశాలు: ఒకటి, ఫోర్స్కు సంబంధించిన push and pull or force interaction between bodies, అంటే అండర్స్టాండింగ్ ఆఫ్ ఏ ఫోర్స్ గురించి డిస్కస్ చేద్దాం. రెండవది, ఎన్ని రకాల ఫోర్స్లు ఉన్నాయి. మూడవది, ఫోర్స్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ జరుగుతాయి. నాలుగవ అంశం, నెట్ ఫోర్స్ అంటే ఏంది. ఐదవది, ప్రెజర్. ఈ ఐదు అంశాలను మనం డిస్కస్ చేద్దాం. మొదట ఒక్కసారి ఏం డిస్కస్ చేస్తాం అనేది చూస్తే, ఫోర్స్ అనే చాప్టర్లో మనం కాంటాక్ట్, నాన్ కాంటాక్ట్ ఫోర్సెస్ గురించి డిస్కస్ చేద్దాం. Next pressure, atmospheric pressure, liquid pressure వీటి గురించి డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ఫోర్స్ యొక్క ఎఫెక్ట్స్, అంటే ఫోర్స్ వల్ల ఏమేమి ఎఫెక్ట్స్ అయితే వాటి గురించి డిస్కస్ చేద్దాం. మొదట ఫోర్స్. ఇక్కడ మనం మొదట ఈ డయాగ్రామ్ను అబ్జర్వ్ చేస్తే ఇద్దరు వ్యక్తులు ఒక ట్రాలీని ఫోర్స్ అప్లై చేసి కదిలిస్తున్నారు. ఫస్ట్ వ్యక్తి ఫోర్స్ తన వైపు అప్లై చేస్తున్నాడు. రెండవ వ్యక్తి, ఫస్ట్ వ్యక్తి ఒక్కసారి చూద్దాం. మొదట వ్యక్తి ఫోర్స్ తన వైపు అప్లై చేస్తున్నాడు, రెండవ వ్యక్తి తన నుంచి దూరంగా ఫోర్స్ అప్లై చేస్తున్నాడు. అంటే ఇద్దరు వ్యక్తులు ఒక ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ అప్లై చేస్తున్నారు. ఒక వ్యక్తి ఆయన వైపు అప్లై చేస్తుండు, రెండో వ్యక్తి ఆయన నుంచి దూరంగా ఫోర్స్ అప్లై చేస్తుండు. ఈ రెండు అంశాలు మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, ఒకటి తన వైపు అప్లై చేసిండు అనుకోండి, that is called pull. Pull అంటే మన వైపు ఫోర్స్ అప్లై చేస్తే పుల్. మన నుంచి వస్తువును దూరంగా పంపించేందుకు మనం అప్లై చేసినాం అనుకోండి force, that is called push. Push అంటే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవ్వడానికి మనం అప్లై చేసే force. A force is push or pull acting on a object. ఇక్కడ పుషింగ్ ఫోర్స్ ఏం చేస్తున్నాం చూడండి. పుషింగ్ అంటే pushing a trolley, force on keys while typing అంటే టైప్ చేసేటప్పుడు మనం కీస్ మీద అప్లై చేసే ఫోర్స్. నెక్స్ట్ ఒక ప్లగ్ను సాకెట్లో ఇన్సర్ట్ చేయడానికి మనం అప్లై చేసే ఫోర్స్. ఇవన్నీ ఇవన్నీ ఏం చేస్తున్నాం మనం? పుష్ చేస్తున్నాం, మన నుంచి దూరంగా అప్లై చేస్తున్నాం ఫోర్స్ను. Next pulling force. Pulling force అంటే ఓపెనింగ్ కర్టెన్స్, కర్టెన్స్ ఓపెన్ చేయడానికి మనం ఏం చేస్తున్నాం? Force అప్లై చేస్తున్నాం, మన వైపు మనం Force అప్లై చేస్తున్నాం. నెక్స్ట్ బావిలో నుంచి వాటర్ను తీస్తేందుకు మనం Force మన వైపు అప్లై చేస్తున్నాం. డ్రాను ఓపెన్ చేయడానికి మనం అప్లై Force అప్లై చేస్తున్నాం. ఇవన్నీ ఏం చేస్తున్నాం మనం? Towards to the person, person వైపు Force అప్లై చేస్తుండు. ఇవన్నీ పుల్లింగ్ ఫోర్సెస్. ఇంపార్టెంట్ది యూనిట్స్ కంపల్సరీ అడిగే అవకాశం ఉన్నది. ఎక్కడైనా దాని యొక్క యూనిట్స్ ఏందని అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ S I unit of a force, force యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి? That is Newton. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎస్ఐ యూనిట్ ఫోర్స్కు సంబంధించి newton. Next at least two objects must interact for a force to come into play. ఇక్కడ Force అప్లై చేయాలనుకోండి, మనం కంపల్సరీ ఏం చేయాలా? నేను Force అప్లై చేయాలనుకుంటున్నా, కంపల్సరీ ఏం ఏం కావాలి అక్కడ? పర్సన్. నేను Force అప్లై చేద్దాం అనుకుంటున్నా, నేను కావాలి. నెక్స్ట్ ఇంకొక ఆబ్జెక్ట్ మీద నేను అప్లై చేయాలి కాబట్టి ఇంకొక కంపల్సరీ ఇంకొక ఆబ్జెక్ట్ ఉండాలి. అంటే ఇక్కడ టూ ఆబ్జెక్ట్ ఉండాల్సి వస్తుంది. Force అప్లై జరగాలంటే ఏం చేయాలి? టూ ఆబ్జెక్ట్స్ ఉండాలి. To push a trolley or to push a trolley push చేయాలంటే కంపల్సరీ పర్సన్ కావాలి, ట్రాలీ కావాలి. రెండింటి మధ్య ఇంటరాక్షన్ ఉన్నప్పుడు మాత్రమే మనం Force అప్లై చేయడం జరుగుతుంది. Next types of forces. ఇక్కడ two types of forces, first one contact, second one non contact. మరి ఇక్కడ కాంటాక్ట్ అంటే ఏంది, నాన్ కాంటాక్ట్ అంటే ఏందో డిస్కస్ చేద్దాం. సింపుల్, కాంటాక్ట్ అంటే ఏంది? ఒక Force అప్లై చేసేందుకు ఫిజికల్ కాంటాక్ట్లో ఉండి Force అప్లై చేసినాం అనుకోండి, అంటే ఒక బాడీ, రెండు బాడీస్ ఫిజికల్ కాంటాక్ట్లో ఉంటే compulsory acts from a distance, దగ్గర ఉండాలి, రెండు టచ్లో ఉండాలి. అప్పుడు Force అప్లై చేస్తే మనం దాన్ని కాంటాక్ట్ Force అంటాం. ఇక్కడ మీరు చూస్తే టూ పర్సన్స్ టూ హ్యాండ్స్తో Force అప్లై చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఒక బ్లాక్ అనేది ఏమవుతుంది, స్లోపింగ్ సర్ఫేస్ నుంచి కిందికి జారడం జరుగుతుంది. ఇక్కడ this is muscles use చేస్తున్నాం మనం, రెండు మజిల్స్ యూజ్ చేసి మనం Force అప్లై చేస్తే మస్కులర్ Force. ఇక్కడ ఏమవుతుంది, మజిల్స్తో మనం Force అప్లై చేస్తున్నాం. ఇక్కడ ఫ్రిక్షనల్ Force, ఫ్రిక్షనల్ Force అంటే కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు. ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ అంటే మనము వస్తువు ఈజీగా జారకుండా ఈజీగా జారకుండా ఇక్కడ బ్లాక్ కిందికి వస్తుంది, ఈజీగా జారాలనుకోండి స్మూత్ ఉండాలి, జారొద్దు అంటే కొంచెం రఫ్ సర్ఫేస్ ఉండాలి. రఫ్ సర్ఫేస్ ఉందనుకోండి స్లోగా వస్తుంది. స్లోగా ఎందుకు వస్తుంది? ఈ రెండు ఆబ్జె రెండు బాడీస్ మధ్య ఒక ఫోర్స్ అనేది యాక్టింగ్ చేస్తూ దీన్ని కిందికి రాకుండా ఆపుతుంది. That is the force is called as a frictional force. Frictional force అనేది ఏంది? రెండు బాడీస్ టచ్లో ఉన్నప్పుడు వాటి మధ్య ఫ్రిక్షనల్ ఫోర్స్ ఉంటుంది. స్మూత్ ఉందనుకోండి ఫ్రిక్షన్ తక్కువ ఉంటుంది, అదే హార్డ్ సర్ఫేస్ ఉందనుకోండి ఫ్రిక్షన్ ఎక్కువ ఉంటుంది. Next non contact force. Non ఇక్కడ కాంటాక్ట్ అంటే ఏంది? టచ్లో ఉండాలి. నాన్ కాంటాక్ట్ అంటే ఏంది? No touch. Non contact అంటే no touch. A force which can be exerted from a distance without any physical contact. This is called as a non contact force. ఇక్కడ ఒక అబ్బాయి బాల్తో ఆడుతున్నాడు, బాల్తోని is playing with a ball అంటే బాల్ను పైకి వేసిండు. ఆ బాల్ ఎక్కడికి వస్తుంది? ఈయన చేతిలోకి వస్తుంది. లేదా ఈయన చేతిలోకి ఎందుకు వస్తుంది చెప్పండి? పైన వెళ్ళిన ప్రతి ఆబ్జెక్ట్ కిందికే వస్తుంది. కిందికి వస్తుందంటే every object which is on the surface or in the air that is coming towards to the earth, because a force is acting on the ball, that is the force is called as a gravitational force. అంటే పైన ఉన్న ప్రతి ఆబ్జెక్టు అది భూమిని టచ్ కావడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకు? దానంతలో అది కిందికి రావడం లేదు, దాన్ని ఎవరో ఫోర్స్ అప్లై చేసి దాన్ని లాగడం జరుగుతుంది. That the that is the force is gravitational force. ఎందువల్ల వస్తుంది అది? ఎర్త్ అనేది ఒక ఫోర్స్ అప్లై చేసి దాని వైపు అట్రాక్ట్ చేస్తుంది. That is the force is called as a gravitational force. Next ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ చూడండి, బాల్కు పర్సన్స్కు డైరెక్ట్ డైరెక్ట్ ఎటువంటి కనెక్షన్ లేదు, కాంటాక్ట్ లేదు. Next magnetic force. Magnetic అంటే ఏంది? ఒక మ్యాగ్నెట్ ఇంకొక మ్యాగ్నెట్ are magnetic ఆబ్జెక్ట్ను, మ్యాగ్నెటిక్ మెటీరియల్ను అట్రాక్ట్ చేస్తుంది లేదా రిపల్స్ చేస్తుంది. ఎందుకు? ఇక్కడ అట్రాక్షన్ ఉంది, బట్ ఇక్కడ సమ్ గ్యాప్ ఉంది, సమ్ డిస్టెన్స్ ఉంది, అయినా ఈ మెటీరియల్ దీన్ని అట్రాక్ట్ చేస్తుంది. That is due to magnetic force. ఆ మ్యాగ్నెటిక్ ఫోర్స్ వల్ల అది అట్రాక్ట్ కాబడుతుంది. Next electrostatic force. Electrostatic force అంటే ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫోర్స్. ఇక్కడ పేపర్స్కు ఈ కోంబుకు ఎటువంటి కనెక్షన్, కాంటాక్ట్ లేదు, అయినా ఈ పేపర్స్ దీన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. That is due to electrostatic force. Electrostatic force అంటే ఏంది? ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అంటే ఎప్పుడైతే ఈ కొమ్మును మనం రబ్ చేసినామో, హెయిర్స్ కానీ ఏదైనా ఒక ఆబ్జెక్ట్ కానీ రబ్ చేసినప్పుడు దీని మీద ఒక ఫోర్స్, ఒక ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఎలక్ట్రోస్టాటిక్ దీని మీద పార్టికల్స్ అంటే ఛార్జ్ జనరేట్ అవుతుంది. ఆ ఛార్జ్, ఇది ఛార్జ్ జనరేట్ అయ్యి రెస్ట్ ఉంటుంది.
ఎప్పుడైతే పీస్ ఆఫ్ పేపర్స్ దగ్గరకు వచ్చిందో ఈ పేపర్స్ ఏమవుతాయి, ఈ ఛార్జ్ వల్ల ఇవి అట్రాక్ట్ కాబడతాయి. దాన్ని మనం ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అంటున్నాం. It can be attractive or repulsive, it can be attractive or repulsive. ఇక్కడ మ్యాగ్నెటిక్ ఫోర్స్ కూడా సేమ్ సేమ్ పోల్ ఉందనుకోండి రిపల్షన్ ఉంటుంది, అపోజిట్ పోల్స్ ఉన్నాయనుకోండి అట్రాక్షన్ ఉంటుంది. ఇక్కడ కూడా ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ జనరేట్ అయింది, ఇక్కడ జనరేట్ అయిందని సేమ్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ జనరేట్ అయిన ఆబ్జెక్ట్ పక్కకు వచ్చింది అనుకోండి రిపల్షన్ వస్తుంది. సపోజ్ రెండు బెలూన్స్ను మనం రబ్ చేసి వదిలేసినాం అనుకోండి, ఆ రెండు బెలూన్స్ మీద సేమ్ ఎలక్ట్రికల్ ఫోర్స్ ఉంటుంది కాబట్టి ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ ఉంటుంది, అది రిపల్స్ అవుతాయి. ఇక్కడ మనం అట్రాక్షన్ లేదా రిపల్షన్ రెండు రకాలు మనం అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అంశము ఇంపార్టెంట్ది ఫోర్స్ యొక్క ఎఫెక్ట్స్. ఫోర్స్ యొక్క ఎఫెక్ట్స్ మనం ఇక్కడ ఫోర్ అబ్జర్వ్ చేయవచ్చు, ఇది కూడా అడిగే అవకాశం ఉంది. ఫోర్స్ అప్లై చేసినప్పుడు ఏమవుతుంది? రెస్ట్లో ఉన్న ఆబ్జెక్ట్ మోషన్లోకి వస్తుంది, మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లోకి వస్తుంది. అంటే ఫోర్స్ అప్లై చేస్తే అది రెస్ట్లో ఉందనుకోండి మూవ్ అవుతుంది. ఒకవేళ మూవ్ ఉన్న ఆబ్జెక్ట్ మీద మనం ఫోర్స్ అప్లై చేసినాం అనుకోండి అది రెస్ట్ వస్తుంది. నెక్స్ట్ స్పీడ్ చేంజ్ అవుతుంది, అంటే స్లోగా పోయే ఆబ్జెక్ట్ మీద మనం ఫోర్స్ అప్లై చేస్తే స్పీడ్గా వెళ్తుంది. ఒకవేళ మన వైపు స్పీడ్గా వస్తుంది అనుకోండి దాని మీద ఫోర్స్ అప్లై చేసినాం అనుకోండి అది స్లోగా వస్తుంది. Next change in direction, direction change చేయడానికి కూడా మనం ఫోర్స్ అప్లై చేస్తున్నాం. ఒకవైపు వెళ్ళే ఆబ్జెక్ట్ మనం ఫోర్స్ అప్లై చేసి దాన్ని దాని డైరెక్షన్ చేంజ్ చేయొచ్చు. నెక్స్ట్ చేంజ్ ఇన్ షేప్, ఒక ఆబ్జెక్ట్ యొక్క షేప్ చేంజ్ చేయడానికి కూడా మనం ఫోర్స్ అప్లై చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ అంశం నెట్ ఫోర్స్. నెట్ ఫోర్స్ అనేది ఇక్కడ ఇద్దరు పర్సన్స్ ఒక ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ అప్లై చేస్తున్నారు, సేమ్ డైరెక్షన్లో ఫోర్స్ అప్లై చేస్తున్నారు. ఈ ఆబ్జెక్ట్ ఏమవుతుంది, ఇటు సైడ్ మూవ్ అవుతుంది. ఇక్కడ అదే ఇక్కడ ఇది అదే ఇద్దరు పర్సన్స్ ఏం చేస్తున్నారు, ఒక పర్సన్ వన్ సైడ్ ఇంకొక పర్సన్ ఆయనకు ఆపోజిట్ సైడ్ ఫోర్స్ అప్లై చేస్తున్నారు. ఇక్కడ నెట్ ఫోర్స్ చూడండి, ఇది మూవ్ ఎటు సైడ్ మూవ్ అవుతుంది, ఇద్దరు సేమ్ అప్లై చేసారు అనుకోండి ఫోర్స్ అది మూవ్ కాదు. ఒకవేళ ఒక పర్సన్ ఎక్కువ అప్లై చేసారు అనుకోండి అది ఇటు సైడ్ మూవ్ అవుతుంది. లేదా ఈ అబ్బాయి ఎక్కువ ఫోర్స్ అప్లై చేస్తే ఈ డైరెక్షన్లో మూవ్ అవుతుంది. అంటే చూడండి ఇక్కడ sum of the two applied forces, net force అంటే sum of the two applied forces. ఇక్కడ difference between the two applied forces net force అంటాం మనం. Balanced force, net force zero ఉంది. ఇక్కడ చూడండి ఇద్దరు అబ్బాయిలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఒక తాడును ఇద్దరు సేమ్ ఫోర్స్ అప్లై చేసి లాగుతున్నారు. ఆ తాడు మధ్యలో ఎక్కడుంది, ఇక్కడ ఉన్నది. సో అటు జరగట్లేదు ఇటు జరగట్లేదు, అంటే ఇక్కడ ఏంది నెట్ ఫోర్స్ జీరో. ఇప్పుడున్నప్పుడు దీన్ని మనం బ్యాలెన్స్డ్ ఫోర్స్ అంటాం. అట్లా కాకుండా ఎటో ఒక దిక్కు తాడు మూవ్ అయింది అనుకోండి, మిడిల్ పాయింట్ ఇక్కడ ఉండాల్సింది, ఇప్పుడు ఏంది ఇక్కడ సైడ్ మూవ్ అవుతుంది. ఎందుకు? ఇక్కడ ఇద్దరు పర్సన్స్ ఫోర్స్ అప్లై చేస్తున్నారు, తాడు ఇటువైపు వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ దీన్ని అన్బ్యాలెన్స్డ్ ఫోర్స్ అని మనం అనడం జరుగుతుంది. అంటే ఇక్కడ నెట్ ఫోర్స్ జీరోనా? నెట్ ఫోర్స్ జీరో కాదు, ఎందుకు? వన్ సైడ్ మూవ్ అవుతుంది. So this is force chapter, ఫోర్స్కు సంబంధించిన అంశము. నెక్స్ట్ ప్రెజర్ గురించి ఇంకొక క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం.